కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారో సంవత్సరంలో కే రా దేశవ్యాప్తంగా కొన్నింటిని స్మార్ట్ సిటీలుగా సెలెక్ట్ చేసింది. ఆ స్మార్ట్ సిటీలుగా తీసుకుంటున్నప్పుడు ఆ స్మార్ట్ సిటీలో మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే వాటర్ ఫెసిలిటీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానీ, ఎలక్ట్రిఫికేషన్ కూడా భూమి లోపల ఎలక్ట్రిఫికేషన్ ఇవ్వడం కానీ, ఫ్లైఓవర్లు కానీ అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి రూపాయి కూడా వాళ్ళే ఖర్చు పెట్టి ఆ స్మార్ట్ సిటీని డెవలప్ చేశారు. అప్పుడు మన మున్సిపల్ రాష్ట్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు? నారాయణ గారు ఉన్నారు. కేంద్ర మున్సిపల్ మంత్రి ఎవరున్నారు? ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు మన నెల్లూరు జిల్లా వాసి ఉన్నారు. ఇద్దరు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు మన నెల్లూరు వాళ్ళే, రాష్ట్ర మున్సిపల్ శాఖ, కేంద్ర మున్సిపల్ శాఖ. వీళ్ళు ఉన్నప్పుడు మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా చేయించుంటే, పుట్టిన గడ్డ మీద మమకారం అని మాట్లాడతారు ఆయన, అది ఉండుంటే ఈ నెల్లూరుని స్మార్ట్ సిటీగా ప్రకటించుంటే మొత్తం కేంద్ర ప్రభుత్వం డెవలప్ చేసి ఉండేది. అప్పుడు ఎవరు ఏ ఏమేం చేస్తున్నారు స్మార్ట్ సిటీలుగా ఆంధ్రాలో? తిరుపతి, విశాఖపట్నం, కాకినాడ, అమరావతి, వీటన్నిటిని స్మార్ట్ సిటీలుగా తీసుకున్నారు. మీరు ఒక్కసారి తిరుపతికి వెళ్ళి చూడండి, అత్యద్భుత నగరంగా కనపడుతుంది. బ్రహ్మాండమైనటువంటి water facility, underground drainage, electrification మొత్తం కూడా భూగర్భంలో పెట్టారు. నెక్స్ట్ అడుగడుగున ఫ్లైఓవర్స్, అద్భుతమైనటువంటి రోడ్స్, ఇంత చక్కగా తిరుపతి కనపడుతుంది. ఎందుకని? స్మార్ట్ సిటీగా కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని డెవలప్ చేసింది. డెవలప్మెంట్ అంటే అది. పుట్టిన గడ్డ మీద మమకారం ఉంటే అది చేయించుకొని ఉంటే రూపాయి అప్పు లేకుండా పనులన్నీ కేంద్రం చేసిండేది. మీరు ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకురాకుండా పూర్తిగా అప్పులు చేసి, అది కూడా పబ్లిసిటీ కోసం పనులు చేసి ఉపయోగం లేకుండా తయారు చేసినటువంటి వారు నారాయణ సార్.